చిత్రం గురించి మాట్లాడడం జరిగింది ఇంకా నేనేం కొత్తగా చెప్పాల్సిన అవసరమే లేదు ఈ చిత్రం మంచి డిజైన్ సాధించాలనేసి డైరెక్టర్కి టెక్నీషియన్స్కి యాక్టర్స్కి అందరికి మంచి పేరు రావాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను థ్యాంక్ యూ సో మచ్ల టీజర్స్ సాంగ్స్ కూడా మీరు చూసారు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ప్రొడ్యూసర్స్ గురించి మాట్లాడాలి సినిమా శశి యంగ్ బ్లడ్ ఉన్నప్పుడు ప్యాషన్ ఎక్కువ ఉంటుంది ఫిల్మ్ మేకింగ్లో సో నేను హ్యాపీ దట్ యంగ్స్టర్స్ ప్రొడక్షన్ చేస్తూ ఇలాగ యూనో దర్ ట్రైంగ్ టు క్యారెక్ట్ ఫిల్మ్స్ ఆంగ్ బోర్డ్ అండ్ దీట్ సో చాలా ఆనందంగా ఉంది అండ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఫర్ మేకింగ్ మీ బాడ భూతత్మ్ భాస్కర్ గారేనా ఐఎమ్ వెరీ హ్యాపీ అండ్ కమిటీ ది యాక్టర్స్ ద director of the director of to the actors that are not phenomenal job and uh, shafi garu sir and uh, shiva and rashi and uh, shiva Uh, all of the uh Super Detective Crime Industry. So I was very excited to make uh you know uh, the background scores and uh two songs, Shiva Trap to uh my good friend Kala Bairava, uh Kala Bhutan Badin and uh, thanks to Roshan for uh, giving me an amazing visual with the uh Chala Chara New Hanaki as a ninja next level on YouTube. I'm really happy and uh, కమూ ద డైరెక్టర్ పురుషోత్తం రాజు సో నేను మూవీ ఎక్స్ప్లెయిన్ చేయడం నరేషన్ అంతా కూడా చిన్న మీరు రిలీజ్ చూసినా కూడా మైకోలాజికల్ నెమెంట్ ఉంటుంది మైకోలాజికల్ నరేషన్ కూడా అయింది నాకు సో నరేట్ చేసినప్పుడు కూడా అలాగే బ్యాక్గ్రౌండ్ కూడా చేసినప్పుడు కూడా అంతే జనరల్గా మనం అదే ఉండాలి చెప్తున్నాను యాక్చువల్గా మనం ఏమైనా సపోజ్ వచ్చారనుకుంటే అనుకుంటే నో బ్రో ఓ ఓమే గాడ్ అంటే మనం అంటాం మన కంటి నుంచి నచ్చిన నచ్చిపోయిన హత వేది ఆ టైప్ లో వీడియో సో ప్రతిదీ మాట్లాడేది కూడా లింక్ తోటి మాట్లాడతాడు సో వెరీ టాలెంటెడ్ గైడ్ చాలా అవగాహన ఉంది అండ్ థరోగా ఎంజాయ్ చేశాను అండ్ ఐ టైక్ ది స్టేజ్ టు థ్యాంక్ ఆల్ మై టెక్నీషియన్స్ జనరల్ ఒక ఫిల్మ్ మీద నా నా డిపార్ట్మెంట్ నుంచి ఎట్లీస్ట్ సెవెన్ టు ఎయిట్ పీపుల్ వర్క్ సో ఐ థ్యాంక్ ఆల్ మై టెక్నీషియన్స్ ఐ ఐ థ్యాంక్ జాయ్ ఆనంద్ రవి ప్రకాష్ సుభాషిష్ అండ్ యునో అలా సో మార్చ్ ఫస్ట్ సినిమా రిలీజ్ అవుతున్నాయి తప్పకుండా థియేటర్ కూడా నేను చూడండి చాలా ఎక్స్పెరిమెంట్ చేశాను బ్యాక్గ్రౌండ్ స్కోర్లోని సో ఆ బ్యూటిఫుల్ సాంగ్ ఎక్స్పీరియన్స్ మీకు అండ్ ఎస్ దా అందరికీ నమస్కారం మీడియా వాళ్ళందరికీ చాలా చాలా థ్యాంక్ యూ కమింగ్ అండ్ సపోర్టింగ్ అస్ ఆల్వేస్ ఫస్ట్ మన ట్రైలర్ రిలీజ్ అయింది మీ అందరూ మంచి సపోర్ట్ చేశారు అండ్ మంచి బజ్ వచ్చింది మన మూవీకి బికాస్ ఆఫ్ యూ ఆల్ ఆల్సో బికాజ్ యూ వ యాక్చువల్లీ సపోర్టెడ్ అస్ అండ్ మళ్ళీ సాంగ్ రిలీజ్ అయింది ఆ సాంగ్కి ఇంకా మంచి రెస్పాన్స్ వచ్చింది అగైన్ బికాజ్ ఆఫ్ ద వ్యూవర్స్ అండ్ బికాస్ ఆఫ్ ద మీడియా and uh, malli today, roju mana trailer release Iindi and i I'm, I'm, i was really happy to watch it and i'm really hoping that this trailer also takes the movie to another level uh, obviously we all do films we all put a uh, lot of hard work but this cinema i have really positive feeling enkoante every day we all are sitting together in a cafe and genuinely trying our best how can we promote the film what different can we do for this film and uh, we really want this film to work the producers are also like really every day putting everything they have in the film raj sir is coming and every day supporting us personally and morning to nine morning until night work we are trying to you know uh, take the bus to another level because we believe in the product we believe in the film uh, and director garu said that uh, this movie and this character will uh, mold your career and uh, that will be a big hit for you and uh,

అండ్ అప్పటి నుంచి ఇప్పటిదాకా నేను రిలీజ్ చేసిన ప్రతి ఒక్క మార్కెటింగ్ మెటీరియల్ని చాలా చాలా బ్యూటిఫుల్గా రిసీవ్ చేస్తున్నారు ఆడియన్స్ అంతా సో ఫస్ట్ ఇన్ఫ్ ఆల్ నేను ఐమ్ ఎక్స్ట్రీమ్లీ గ్రేట్ఫుల్ టు ఎవ్రీ సింగిల్ పర్సన్ హూ షేర్డ్ ఆల్ అవర్ కంటెంట్ అండ్ మా ని చూసి బాగుంది అని చెప్పిన ప్రతి ఒక్క ఆడియన్స్కి చాలా చాలా థ్యాంక్ యూ అండ్ అది పాసిబుల్ అయిందంటే అది ఓన్లీ బికాస్ ఆఫ్ యూ పీపుల్ అండి మీ మీడియా సపోర్ట్ వల్లనే మా ఆ కంటెంట్ అంతా దాకా రీచ్ అయిందని నేను అనుకుంటున్నాను సో మీకు ఎప్పటికీ ఎక్స్ట్రీమ్లీ గ్రేట్ఫుల్ అండ్ థ్యాంక్ఫుల్ సో మేము చేసిన ప్రతి ఒక్క మార్కెటింగ్ మెటీరియల్ కనుక చాలా థాట్ అండ్ చాలా రీసెర్చ్ చేసి చేసామండి కొంత యునిక్ కైండ్ ఆఫ్ ప్రమోషన్ చేద్దామని అనుకుని మా టీ ప్రమోషన్ టీమ్ లో పనిచేసిన వినీత్ కానీ లేకపోతే తేజు గారు కానీ లేకపోతే ప్రదీప్ కానీ చాలా ఐడియాస్ ఇచ్చారు ఒక మేనేజర్ తీసుకెళ్ళి నా తలెక్కడ ఉంది అని క్రౌడ్ బయలు అడుగుదాం అని అన్నారు సో అది చాలా చాలా అయింది అండ్ మీరు ఎక్స్ట్రీమ్లీ గ్రేట్ఫుల్ అండి ఐ థింక్ ఇవాళ ఈ స్టేజ్ మీద నుంచి ఇంత లీట్గా రెండు రోజుల్లో సినిమా పెడుతున్న అందరం ఉన్నామంటే ఇట్ ఇస్ ఇట్ వాస్ ఓన్లీ పాసిబుల్ బికాస్ ఆఫ్ ఆల్ ది లవ్ ది ఆడియన్స్ గేవస్ అండ్ అలాగే అట్ ద సేమ్ టైం మేము చాలా చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాం సినిమా మీద చాలా బాగా వచ్చింది సినిమా అండ్ మీరు ఎప్పుడైతే ఫస్ట్ మార్చ్ థియేటర్స్లో చూస్తారో మాకున్న ఈ కాన్ఫిడెన్స్ అలానే ఉంచి మా సినిమా కూడా అలాంటి కైండ్ ఆఫ్ సేమ్ లవ్ అండ్ సపోర్ట్ ఇస్తారని నేను అనుకుంటున్నాను అండ్ ఒక థింగ్ చెప్పాలంటే ఐ థింక్ వీర్ ఆల్ వెరీ ప్రౌడ్ అంటే మేము ఈ సినిమా చేసినప్పుడు నేను ఇందాక ఇందాక చెప్పినట్టు ఆ ట్రైలర్ రిలీజ్ చేసినప్పుడు మాకు మీరు వెరీ వేగింది అంటే ఈ సినిమాని ఎలా ముందుకు తీసుకెళ్తాం ఏంటి అన్నప్పుడు లాట్ ఆఫ్ పీపుల్ ఇన్ ది ఇండస్ట్రీ అండి వచ్చి ముందుకు వచ్చి సపోర్ట్ చేశారు ఇందాక స్నేహల్ గారు చెప్పినట్టు ఐ థింక్ మాకు ఎప్పుడైతే ఓటీటీ క్రీల్ అయితే క్లోజ్ అయిందో ఒక పెద్ద ఆర్గనైజేషన్ వచ్చి ఈ సినిమాని ఎప్పుడైతే తీసుకున్నారో మాకు ఈ సినిమా మీద ఉన్న నమ్మకం ఇంకా పెరిగింది ఒక బిగ్ ఆర్గనైజేషన్ వచ్చి సినిమాని ఎన్వాస్ట్ చేస్తుందని అట్ ద సేమ్ టైమ్ గీతా ఫిల్మ్ డిస్ట్రిబ్యూషన్ వాళ్ళు వచ్చి సినిమాని తీసుకుంటున్నారు మీ ముందు తీసుకొస్తున్నారు థియేటర్ లో సో అలాంటి ఒక ఫామ్ ఎప్పుడైతే ఈ సినిమాని సపోర్ట్ చేసిందో మేము చేసింది ఎక్కడో కరెక్ట్ గానే చేసాము బాగానే చేసాము అనే అష్యూరెన్స్ మాకు ప్రతి ఒక్క మార్కెటింగ్ మెటీరియల్ తో ప్రతి ఒక్క ఆర్గనైజేషన్ ముందుకు వచ్చి సపోర్ట్ చేసినప్పుడు ఆ కాన్ఫిడెన్స్ ని పెంచుతూ వచ్చిందండి సో ఈ సినిమా అనేది ఇక్కడ స్టేజ్ మీద ఉన్న మా అందరి ప్లస్ ఈ ఇప్పుడు స్టేజ్ మీద లేకుండా అక్కడ లో కూర్చుని అండ్ ఎక్కడో ఉండి సపోర్ట్ చేసిన వాళ్ళు చాలామంది ఎఫర్ట్ లవ్ అండ్ ఒక డ్రీమ్ అండి ఇది సో ఇలా అన్నట్టు అది టూ అండ్ హాఫ్ ఇయర్స్ ఈ సినిమా మీద చేసాము ఎప్పుడు స్టార్ట్ అయ్యిందో ఎప్పుడు ఉండేదో తెలియలేదు ఎందుకంటే ప్రతి ఒక్క రోజు ఈ సినిమా ముందుకు వస్తే బాగుంటుంది ఈ సినిమాని ఎంజాయ్ చేస్తారని ఒక చిన్న తో ఒక చిన్న ఎక్సైట్మెంట్తోనే ఉన్నాము అండ్ దట్ ఇస్ వాట్ కెప్ట్ గోయింగ్ సో ఈ సినిమాకి ఒక పిల్లర్ ఆఫ్ సపోర్ట్లో ఉన్న మా ప్రొడ్యూసర్స్కి ఇంత మంచి కథ రాసిన మా డైరెక్టర్ పురుషోత్తంకి ఐ ఆల్వేస్ ఆల్వేస్ బి థ్యాంక్ఫుల్ అయితే ద రెస్ట్ ఆఫ్ ద కాస్టింగ్ క్రూల్ మాత్రం నేను సక్సెస్ మీట్లోనే థ్యాంక్ చేస్తాను ఆ సక్సెస్ మీట్ పెట్టే అవకాశం ఈసారి ఆడియన్స్ ఇస్తాను గట్టిగా నమ్ముతున్నాను సో ఫస్ట్ సక్సెస్ తర్వాత థ్యాంక్ యూ